Hi guys, welcome back to my channel. అమెజాన్లో సఫారీ కంపెనీ ట్రాలీ బుక్ చేసింది మా చెల్లి వాళ్ళ అమ్మాయి కోసం. చాలా బాగుంది. ఎండలో షాప్స్కి తిరిగి అలసిపోయి ఇంటికి వచ్చే కంటే చక్కగా ఇలా ఇంట్లో కూర్చుని ఆర్డర్ పెట్టుకోవడమే బెస్ట్, బెటర్ అనిపించింది నాకైతే. వాళ్ళ ట్రాలీ చూసి నాకు నచ్చి నేను మా అమ్మాయికి ఒకటి ఆర్డర్ పెట్టాను. నేను బ్లాక్ కలర్ ఆర్డర్ పెట్టాను. కలర్ వేరియేషన్ బట్టి కూడా రేట్ ఉంది. గ్రీన్ కలర్ 2200, బ్లాక్ కలర్ అయితే 1910 రూపీస్. నా వీడియో చూసి మీకు నచ్చి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నారా? అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. మేము 2-3 షాప్స్కి అయితే వెళ్ళి అడిగాము, చాలా రేట్లు ఉన్నాయి. ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకోవడమే బెటర్ అనిపించింది. ఎందుకంటే రేటు తక్కువ, క్వాలిటీ కూడా చాలా బాగుంది. లార్జ్ ఉంది కదా అని మీడియం బుక్ చేసాము. మీడియంలో కూడా చాలా బట్టలు పడతాయి. 2-3 బ్యాగులు సర్దుకుని పట్టుకెళ్ళే కంటే అవన్నీ ఈ ఒక్క దాంట్లో సర్దుకుని పట్టుకెళ్ళడమే బెస్ట్ కదా. ట్రాలీ లేకుండా అయితే ఇప్పుడు ప్రయాణం అస్సలు చేయలేకపోతున్నాము. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.